పగా ప్రతీకార జ్వాలలతో రగిలిపోతున్న నా హృదయాన్ని వసంతైన నీ ఆటలతో, హుషారైన నీ ఆటలతో ఎంజాయ్ చేయాలనుంది. Come on darling, come on.
Coca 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 కడితే కొరకొరమంటూ చూస్తారు, పొట్టి పొట్టి కౌనే వేస్తే పట్టి పట్టి చూస్తారు. కోకా కాదు కౌను కాదు కట్టులోన ఏముంది, మీ కళ్ళల్లోనే అంతా ఉంది. మీ మగ బుద్ధి వంకర బుద్ధి. ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా. తెల్ల తెల్లగుంటే ఒకడు తల్ల కిందులవుతాడు, నల్ల నల్లగుంటే ఒకడు అల్లారల్లరి చేస్తాడు. తెలుపు నలుపు కాదు మీకు రంగుతో పని ఏముంది, సందు దొరికిందంటే చాలు మీ మగ బుద్ధే వంకర బుద్ధి. ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా, హాయ్ ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా. ఎత్తు ఎత్తుగుంటే ఒకడు ఎగిరి గంతులేస్తాడు, కురుస కురుసగుంటే ఒకడు మురిసి మురిసి పోతాడు. ఎత్తు కాదు కురుస కాదు మీకు సత్యం చెబుతాను, అందిన ద్రాక్ష తీపి మీకు మీ మగ బుద్ధి వంకర బుద్ధి. ఊ అంటావా మావా, ఊ అంటావా మావా, హాయ్ ఊ అంటావా మావా, ఊ అంటావా మావా. బొత్తు బొత్తుకుంటే ఒకడు ముద్దుగున్నావంటాడు, సన్నా సన్నంగుంటే ఒకడు సరదా పడిపోతుంటాడు. బొద్దు కాదు సన్నం కాదు వంపు సంపు కాదండి, ఒంటిగా సిక్కామంటే చాలు మీ మగ బుద్ధి వంకర బుద్ధి. ఊ అంటావా మావా, ఊ అంటావా మావా, ఓయ్ ఊ అంటావా మావా, ఊ అంటావా మావా. ఊనా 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 ఊనా.
పెద్ద పెద్ద మనిషిలాగా ఒకడు పోజులు కొడతాడు, మంచి మంచి మనసుందంటూ ఒకడు నీతులు చెబుతాడు. మంచి కాదు చెడ్డ కాదు అంతా ఒకటే జాతండి. దీపాలన్నీ ఆర్పేశాక ఉమ్, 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 ఉమ్. దీపాలన్నీ ఆర్పేశాక అందరి బుద్ధి వంకర బుద్ధి. ఊ అంటావా అమ్మావా, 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 ఊ అంటావా అమ్మావా.